అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక వెన్నెల రాత్రి రెండవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? వద్దు, నరసయ్య హోటల్ నుంచి తెస్తాడు, త్వరగా పని ముగించుకునిరా. నవ్వుతూ అతన్ని చూసింది. నా కోసమే మీరు ఊరికి వెళ్ళలేదా? అడిగింది. అవును. మరి మీ వాళ్ళు అడగరు? అడగరు. అరగంటలో వస్తాను. మీకు స్నానానికి వేడి నీళ్ళు కావాలా? అవసరం లేదు, త్వరగా రా. హాల్లో ఉన్న పడక కుర్చీలో పడుకున్నాడు. సిగరెట్ తర్వాత సిగరెట్ వెలిగిస్తున్నాడు. తన జీవితంలో ఏదో పెద్ద మార్పు వచ్చినట్టు అనిపించింది. ఆ వేళలో తను ఒక కొత్త మనిషిని అయ్యాననే ఫీలింగ్ కలిగింది. చెట్లు, ఆకాశం, గోడలు, కుర్చీలు అన్నీ మామూలుగా ఉన్నా అతని కళ్ళకు మాత్రం అన్నీ కొత్త కొత్త రంగులతో, కొత్త కొత్త అందాలతో కనిపిస్తున్నాయి. సుందర్కి ఆడవాళ్లతో పరిచయం చాలా తక్కువ. అతను ఉద్యోగం కోసం కోసం మెడ్రాస్కి వచ్చి ఏడాదిన్నరైంది. ఎక్కడో ఆలందూరులో దాదాపు దూరపు బంధువులు ఉన్నారని ఒకసారి చూడటానికి వెళ్ళాడు. పది నిమిషాలు ఉండి వచ్చేశాడు. అతనికి మద్రాసులో స్నేహితులు, పరిచితులు అంతా మగవాళ్లే. తన ఆఫీసులో పనిచేసేవాళ్ళు, క్లబ్లో మెంబర్లు అలాగా. బస్సులో, బజార్లలో ఆడవాళ్లు కనిపించినప్పుడు ఓరచూపులు చూసేవాడు. ఇరవై రెండేళ్ల వయసులో ఉన్నవాడికి వాంఛ అనేది కలగటం, ఆడవాళ్లను చూడటం సహజమే. ఆ వాంఛను తీర్చుకునేందుకు, ఆడవాళ్ల సహవాసం పొందేందుకు అతను ఎన్నడూ గట్టిగా ప్రయత్నించలేదు. చనువుగా మాట్లాడి తనతో స్నేహం చేసుకునే ఆడవాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు అతనికి. తనే ఏ ఆడదాంతోనో స్నేహం చేసుకునే చొరవ లేదు. ఏ మౌంట్ రోడ్లోనో రాత్రి ఆట సినిమా చూసొస్తూ ఉండగా వృత్తి చేసుకుని ఏ ఆంగ్లో ఇండియన్ యువతో what man, what is the time అని అడిగేది. టైం చెప్పి చకచకా వెళ్ళిపోయేవాడు. తనను పిలుస్తుందని తెలియక కాదు, అంత మాత్రం తెలివి లేక కాదు, భయం వల్ల. అటువంటి ఆడవాళ్లను రెండు నిమిషాలు చూస్తేనే రోగాలు అంటుకుంటాయని పుస్తకాలలో చదివాడు. ఒకటి రెండు సార్లు రిక్షా వాళ్ళు అడిగారు, ఎన్నా సారో పోలామా అని. అది అర్థమైంది అతనికి. చాలాసేపు వాళ్లతో ఆ విషయం మాట్లాడాడు. ఎంత ఇవ్వాలని, ఎలా ఉంటుందని, ఎక్కడికి వెళ్ళాలని అంతా వివరంగా అడిగి ఇంకో రోజు వస్తానని చెప్పి రిక్షా తన గదికి బాగా దూరంగా దిగేసేవాడు. తను ఎక్కడున్నది రిక్షా అతనికి తెలియకుండా. అటువంటి వివరాలు తెలుసుకోవటంతోనే తృప్తి పడేవాడు. పక్క గదిలో ఉంటున్న మలయాళీ అతను ఒక రోజున సుందర్ని పిలిచాడు ఒక చోటకి రమ్మని.
Not very costly, only twenty five. Beautiful girls ఇద్దరున్నారు. సుందర్ రానన్నాడు. రెండు రోజుల తర్వాత అతనికి సుందర్కి ఆ విషయంపై పెద్ద వాదన జరిగింది. ఏదో చాలా ఘోరమైన పని అనుకోవద్దు, అందులో తప్పేమీ లేదు. ఆకలి వేస్తే హోటల్కి వెళ్ళి అన్నం తింటలేదా? అలాగే ఇది ఒక రకమైన ఆకలి. ఇటువంటి ఆకలి కలగటము సహజమే అన్నాడా మలయాళీ స్నేహితుడు. ఆకలి వేస్తుందని అడ్డమైన చోట్ల అడ్డమైన గడ్డి తింటే ఆరోగ్యం చెడుతుంది. అలాగే ఆవేశం వచ్చినప్పుడల్లా పదో పాతికో ఇచ్చి ఏదో ఒక ఆడదాని దగ్గరికి వెళ్తే ఒళ్ళు చెడిపోతుంది అన్నాడు సుందర్ చాలా సీరియస్గా. My dear fellow, ఒళ్ళు చెడకుండా మార్గాలున్నాయి, గ్యారంటీ. ఒళ్ళు చెదరడమే కాదు, చెడిపోవటం కాకుండా అది చాలా అసహ్యకరమైన నీచమైన పని. డబ్బిచ్చి ఒకడద ఆడదాని ఒళ్ళు కాసేపు కొనుక్కోవటం కన్నా నీచమైన పని నాకు ఇంకొకటి కనిపించదు. అవసరమైనప్పుడు కారు అద్దెకు తీసుకోవటం లేదా ఏమిటి? అలాగే అది ఇది ఒకటి ఎలా అవుతుంది? కారు ప్రాణం లేని వస్తువు. పనికి, వంటకి, నర్సింగ్కి మనిషిని పెట్టుకుని జీతం ఇవ్వట్లేదా? అలాగే. చచ, అది ఇది ఒకటి కాదు, చాలా నీతి బాహ్యమైన పనిది. నీతా? నీతి అంటే ఏమిటి? ఆడది మగాడు కలిసి అనుభవించడం నీతి బాహ్యమైన పని అయినట్టయితే ఆ అవినీతి పని దాదాపు ప్రపంచంలో మనుషులంతా చేస్తూనే ఉన్నారు. భార్యాభర్తలు అనుభవించటంలో అంతరార్థం వేరు. సంసారం, పిల్లలు, ఒకరికొకరు జీవితాంతం అంకితం చేసుకోవటం. నవ్వాడు ఆ మలయాళీ. అయితే అందరూ భార్యాభర్తలందరూ పిల్లల కోసమే ఒకళ్ళనొకళ్ళు అలా అనుభవిస్తున్నారంటావా? ఒకళ్ళనొకళ్ళు కలుసుకుంటున్నప్పుడు ఆ ఆలోచనే వాళ్ళ మనసుల్లో ఉంటుందంటావా? అయితే ఈ కుటుంబ నియంత్రణ ఏమిటి? జీవితాన్ని జుర్రుకుంటూ రకరకాల అనుభవాలు పొందిన ఆ మలయాళీతో వాదించే జీవిత అనుభవం కానీ మేధస్సు కానీ లేవు సుందర్కి. ఒక స్త్రీ ఒక పురుషుడు పరస్పరం ప్రేమించుకున్నప్పుడు కలియటం వేరు, డబ్బు ఇచ్చి అనుభవించటం వేరు. ప్రపంచంలో దంపతులందరూ ప్రేమించే కలుస్తున్నారా? అయితే తల్లిదండ్రులు చూసి ఏర్పాటు చేసిన పెళ్ళిళ్ళ విషయం ఏమిటి? ప్రేమ కలిగేంతవరకు ఆ దంపతులు ఒకళ్ళనొకళ్ళు ముట్టుకోవట్లేదా? నువ్వు లక్ష చెప్పు, నువ్వు ఏం బాధించినా డబ్బిచ్చి ఆడదాని దగ్గరికి వెళ్ళటం చాలా తప్పు అన్నాడు సుందర్. ఆ మలయాళీ నవ్వాడు. బ్రదర్, పెళ్ళి అనేది కాంట్రాక్ట్, అది లాంగ్ టర్మ్, జీవితాంతం కాంట్రాక్ట్ కావచ్చు. ఇది చాలా షార్ట్ కట్ కాంట్రాక్ట్, గంటో ఒక రాత్రో కాంట్రాక్ట్, అంతే తేడా. అప్పటి నుంచి సుందర్ ఆ మలయాళీ అతనికి కాస్త దూరంగా ఉండేవాడు. సినిమాకి రమ్మని పిలిచినా వెళ్ళేవాడు కాదు. సుందర్ ఇలా మడికట్టుకుని కూర్చోవడానికి కారణం పిరికితనం ఒక్కటే కాదు, అతనికి చిన్నప్పటి నుంచి ఇంట్లో ఇచ్చిన శిక్షణ, సాంప్రదాయం, తెలియకుండానే ఏర్పడిన జీవితపు విలువలు కారణం.
ఇక సుందర్ తండ్రి పట్టాభిరామారావు హెడ్ మాస్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు కాకినాడలో. ఆయన పుట్టింది, పెరిగింది, ఉద్యోగం చేస్తుంది అంతా ఆ ఊళ్ళోనే. సొంత ఇల్లుంది ఆయనకు. ఐదుగురు పిల్లలు. సుందర్ పెద్దవాడు, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, పిల్లాడు, ఇంకో పిల్ల. ఆఖరి దానికి ఆరేళ్ళు. ఆడపిల్లలకి ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసేశారు పదహారో ఏడు దాటారు దాటకముందే. పెద్దమ్మాయికి ఇద్దరు పిల్లలు, రెండో అమ్మాయి రెండు నెలల క్రితమే పిల్లాడిని అంది. సుందర్ తమ్ముడు ఐదో ఫామ్ చదువుతున్నాడు. పట్టాభిరామారావు పిల్లల్ని కట్టుదిట్టంగా పెంచాడు. తండ్రిని మీరు అనేవాళ్ళు. పిల్లలు పెద్దవాళ్ల ఎదుట గట్టిగా నోరు విప్పి మాట్లాడకూడదు, ఎప్పుడో తప్ప. ఏడాదికి ఒకటో రెండు సార్లు తప్ప సినిమాలు చూడటానికి వీల్లేదు. ఆడపిల్లలు సీతారామ కళ్యాణం, పతిభక్తి, కన్న తల్లి లాంటి సినిమాలు తప్ప ఇంకా ఏ సినిమాలు చూడకూడదు. మరీ పిల్లల్ని ఇంత జాగ్రత్తగా పెంచావంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతారేమో, జాగ్రత్త అన్నయ్య నవ్వుతూ అనేవాడు పట్టాభిరామారావు తమ్ముడు ప్రసాదరావు. వయస్సు ముదిరేటంతవరకు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయకుండా ఉంచడం మంచిది కాదురా. పండు పండినప్పుడు కోసుకు తింటే రుచిగా ఉంటుంది. దోరగా ఉన్నప్పుడు కోసినా బాగా మాగి పిసపిసలాడుతున్నప్పుడు తిన్నా రుచి చెడుతుంది. అలాగే పెళ్ళిళ్ళ విషయంలో కూడా వయసు ముదరకముందే చేయాలి. ఆడపిల్లల విషయం కాదన్నయ్య, మన సుందర్ విషయం. బిఏ చదువుతున్న కుర్రాడు సినిమాకి రారా అని పిలిస్తే ఏ సినిమా పేరు చెప్పు, నాన్నగారిని అడిగొస్తాను అన్నాడు నిన్న. మగపిల్లాన్ని మరీ ఇలా పెంచితే ఎలారా? బిఏ చదువుతున్నాడు నిజమే, వాడికి ఎన్నేళ్ళు అనుకున్నావు అడిగాడు పట్టాభిరామారావు. పద్దెనిమిది. పద్దెనిమిది ఏళ్ల కుర్రాడికి మంచికి చెడుకి నీతికి అవినీతికి ఉన్న తేడా స్పష్టంగా తెలుస్తుందంటావా? ఉత్సాహం ఆవేశం ఎక్కువ ఉంటాయి ఆ వయసులో. చూసే వాటిలో, వినే వాటిలో, చదివే వాటిలో చెడును తీసేసి మంచిని ఏరుకునే మానసిక పరిపక్వత కలిగేటంతవరకు ఇలాంటి అజమాయిషి అవసరమే, వాడి మంచికే అన్నాడు పట్టాభిరామారావు. సుందర్కి తండ్రి అంటే చాలా గౌరవం. తండ్రి చెప్పిన మాట భయం వల్ల కాక గౌరవం వల్ల అక్షరాలా పాటించేవాడు. తండ్రి మాటకి మొదటిసారి సుందర్ ఎదురు తిరిగింది బిఏ పాస్ అయినట్టు రిజల్ట్స్ వచ్చినప్పుడు. పులిచింతల వాళ్ళు రెండో అమ్మాయిని నిశ్చయం చేశాను, వచ్చే నెల ముహూర్తం పెట్టిస్తున్నాను అన్నాడు పట్టాభిరామారావు. సుందర్ అభిప్రాయం అడగలేదు. అడగవలసిన అవసరం ఉంటుందని ఆయన అనుకోలేదు. వయసు ముదరకముందే పెళ్ళిళ్ళు చేయాలనే తన నమ్మకాన్ని అనుసరిస్తున్నాడు అంతే. పెళ్ళా? ఇప్పుడా? నేను చేసుకోను అన్నాడు సుందర్. పులిచింతల వాళ్ళ రెండో అమ్మాయి అభ్యంతరం ఉండి కాదు, అతని అభ్యంతరం పెళ్ళికే. పట్టాభిరామారావు కొడుకుని తీక్షణంగా చూశాడు. ఏ అని ప్రశ్నించవలసిన అవసరం కలగలేదు ఆయనకి. ఆ వేళ కొత్తగా ఎందుకు అని అడగలేకపోయాడు. మౌనంగా కొడుకును చూస్తూ నిల్చున్నాడు. అప్పుడే పెళ్ళేమిటండి నాన్నగారు? ఉద్యోగం దొరికిన తర్వాత చేసుకుంటాను.
ఉద్యోగం దొరుకుతుంది, దొరక్కపోదు. సుబ్బారావుకి ఎంఏలో క్లాస్ వచ్చింది, ఏడాది దాటినా ఇంకా ఉద్యోగం దొరకలా. అది వాడి కర్మ. ఉద్యోగం దొరక్కపోతే నువ్వు పెళ్లి చేసుకోవా ఏమిటి అడిగాడు పట్టాభిరామారావు. అది కాదండి, చిల్లర ఖర్చు కూడా మిమ్మల్ని అడగాలి కదా గొణుగుతున్నాడు. నువ్వు నాకు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అసలు లేదు, జవాబు చెప్పు చాలు. చేసుకోను అన్నాడు సుందర్. సరే, వాళ్ళకి చెప్పేస్తాను వేరే సంబంధం చూసుకోమని, నీ పెళ్లి విషయం నువ్వే చూసుకో నీకు ఉద్యోగం దొరికాక అన్నాడు పట్టాభిరామారావు. తర్వాత రెండు నెలల్లో సుందర్కి ఉద్యోగం దొరికింది. నూట యాభై రూపాయల జీతం. ఒంటిగా మద్రాసు వెళ్ళాడు. ట్రిప్లికేన్లో ఒక ఇంట్లో ఇరవై రూపాయల గది అద్దెకు తీసుకున్నాడు. ఉద్యోగంలో చేరాక రెండుసార్లు కాకినాడ వెళ్ళాడు. పట్టాభిరామారావు కొడుకుతో అన్ని విషయాలు మాట్లాడాడు కానీ పెళ్లి విషయం ప్రస్తావించనే లేదు. సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు అతని తల్లి కలగజేసుకుని, ఏరా సంబంధం చూడమంటావా అని అడిగింది. తల ఊపాడు సుందర్. ఏమండి వాడు ఒప్పుకుంటున్నాడు. వాడే చూసుకుంటాడు, నేను జోక్యం కల్పించుకోను అన్నాడు పట్టాభిరామారావు. అదేమిటండి, అప్పుడెప్పుడో వాడు పెళ్లి చేసుకోను అన్నాడని కోపం పెట్టుకుని ఈ పగ ఏమిటి అన్నదామె దీనంగా. వాడి మీద కోపం లేదు, పగ అంతకన్నా లేదు. వాడికన్నా అనుభవం ఉన్నవాడిని గనక, వాడి మంచి కోరేవాడిని గనక పరీక్ష పాస్ అవగానే సంబంధం చూసి పెళ్లి చేసుకోమని చెప్పాను. ఉద్యోగం దొరకందే చేసుకోనని, ఉద్యోగం ఓ పట్టాన దొరక్కపోవచ్చని చెప్పాడు. అంటే వాడికి ఏది మంచో నిర్ణయించగల శక్తి, అర్హత మరి నాకు లేదని, తన జీవితానికి సంబంధించిన మంచి చెడ్డలు తానే నిర్ణయించుకోగలనని చెప్పాడన్నమాట. మంచిదే. ఇప్పుడు మళ్ళీ వాడి జీవితానికి సంబంధించిన విషయంలో నేను జోక్యం కల్పించుకుని నిర్ణయాలు చేయటానికి సిద్ధంగా లేను. నేను ఏరి తెచ్చిన పిల్ల నచ్చకపోవచ్చు వాడికి, నచ్చి చేసుకున్నారే మరేదో వంక రావచ్చు. కనుక వాడే ఏరి తెచ్చుకుంటే పెళ్లి చేస్తాను అన్నాడు పట్టాభిరామారావు. భర్తతో ఇక వాదించి ప్రయోజనం లేదని తెలుసుకుందామె. సుందర్ పెళ్లి విషయం అలా వెనకబడిపోయింది. సుందర్ తల్లి, పినతండ్రి ప్రసాదరావు అతనికి సంబంధాలు చూస్తున్నారు. కొన్ని ఫోటోలు కూడా పంపించారు. పిల్లని చూడటానికి రాజమండ్రి వెళ్ళాలి పై వారంలో. తనకు పెళ్లి కాదని సుందర్ ఎన్నడూ అనుకోలేదు. తను చేసుకోదలుచుకున్న పిల్ల ఎలా ఉండాలో అతని ఊహలో స్పష్టంగా ఉంది. కనీసం స్కూల్ ఫైనల్ వరకైనా చదివి ఉండాలి, అందంగా ఉండాలి, శాంత స్వభావం ఉండాలి, పని పాటలు తెలిసి ఉండాలి. అంతే అతను కోరుకున్నవి. పెళ్లి చేసుకున్నాక ఆ భార్యతో సుఖంగా ఉండలేనేమో అనే అనుమానం అస్సలు కలగలేదు. ప్రేమించాలి, ప్రేమించే పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. పెళ్లి చేసుకున్నాక ప్రేమ దానంతటా అదే వస్తుంది. రోజు అన్నం వండి పెడితే, బట్టలు ఉతికిస్తే, ఒంట్లో బాగోలేనప్పుడు పునశ్చర్యలు చేస్తే, ఉపచర్యలు చేస్తే ఆ స్త్రీని ఎలా ప్రేమించకుండా ఉండగలను అనుకున్నాడు. సంపాదించి చీరలు నగలు కొనిస్తూ పిల్లల్ని గారాబంగా చూసుకుంటే ఆమె తనను ప్రేమిస్తుంది. అందరిలా ప్రేమ అనే మాటని సుందర్ చాలా స్థూలమైన అర్థంతో వాడేవాడు. ఆపేక్ష, మమకారం, విశ్వాసం, గౌరవం ఈ మాటలకు సందర్భానుసారంగా ప్రేమ అనే పదాన్ని వాడేవాడు.
ఉన్నట్టుండి ఒక రోజున ఒక స్త్రీ కనిపిస్తుంది. ప్రపంచంలో ఇంకే ఆడది వద్దు, ఆ ఒక్క స్త్రీయే కావాలని మనస్సు అంటుంది. కులము, అందము, డబ్బు, సాంప్రదాయం ఇవేవి ఆ ప్రేమకు అడ్డురావు అని ఎవరైనా చెప్పి ఉంటే నవ్వేవాడు. కానీ ఆ వేళ ఆ ట్రావెలర్స్ బంగ్లాలో ఆ పడకుర్చీలో పడుకొని ఉంటే ప్రేమ అంటే ఏమిటో అతనికి జీవితంలో మొట్టమొదటిసారి తెలిసింది. మరి ఆయనకేం తెలిసింది మనం తర్వాయి భాగంలో విందాం. Thank you.